గుంటూరు జిల్లా మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా మురుగుడు లావణ్య నియామకంపై ఎమ్మెల్యే ఆర్కే స్పందించారు. తాను మళ్లీ మళ్లీ చెప్తున్నానని, మంగళగిరిలో వైసీపీ పార్టీ జెండా ఎగరవేస్తామన్నారు. లావణ్య రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చారని, ఆమె గెలుపు ఖాయమన్నారు. 2024 ఎన్నికలలో నాన్ లోకల్, బీసీ అభ్యర్థి మధ్య పోటీ ఉంటుందని, గతంలో చెప్పిన విధంగానే మంగళగిరి సీటును గెలిపించి జగనన్నకు కానుకగా ఇస్తామని తెలిపారు.
అందరం కూడా పనిచేయాలని చెప్పి నిశ్చయించుకోవడం జరిగింది. మంగళగిరికి సంబంధించి నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారు మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి మురుగుడు లావణ్య గారి పేరుని ప్రతిపాదించడం జరిగింది. నేను మొట్టమొదటి నుంచి కూడా ఒకే మాట చెప్పుకుంటా వచ్చాను. తిరిగి నా రీఎంట్రీ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మంగళగిరి అభ్యర్థి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి బీసీ అభ్యర్థికి సీట్ ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తాము. బీసీలో అత్యధికులుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం, అందులో చేనేతలు మరీ ముఖ్యంగా ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని బీసీ ఒక మహిళా అభ్యర్థికి, అందులో కూడా ఉన్నత విద్యావంతురాలికి కేటాయించడం అనేది అది కలిసి వచ్చే అంశం. మొదటి నుంచి కూడా ఇది అనాదిగా పాత రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, తద్వారా జరిగినటువంటి రాజకీయ పరిణామాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి ప్రజలందరూ అండగా నిలబడినటువంటి ప్రాంతం ఇది. అవతల వ్యక్తి ఎవరైనా కూడా, ఎలాంటి వాళ్ళైనా కూడా తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అభ్యర్థి శ్రీమతి మురుగుడు లావణ్య గారిని మంగళగిరి ప్రజలు ఆశీర్వదిస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది.